కాపాడుకుందాం, కాపాడుకుందాం, కరేడు గ్రామాన్ని కాపాడుకుందాం. కరేడు రైతుల ఐక్యత.
కరేడు గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, రైతులకు, మాతృమూర్తులకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి, మీ అందరినీ కలవడానికి, మీతో మాట్లాడడానికి అనుమతిచ్చిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ గ్రామంలో వెలిసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు 15 దేవాలయాలు, దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి, ఈ గ్రామస్తులకు, రైతులకు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ఈ గ్రామాన్ని, ఈ గ్రామ రైతులను, రైతుల భూములను కబలించడానికి వస్తున్న గ్రహణాలని, రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు మీ అందరినీ ఒక్కటే విషయం అడగదలుచుకున్నాను. కరేడు గ్రామం అంటే కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, మీ గ్రామాన్ని కాపాడడానికి చుట్టూ ఇంతమంది దేవతలు, గ్రామ దేవతలు, దేవుళ్ళు వెలసి ఉంటే ఎవడో ఒకడు అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు, గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు? ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా. ఒక్కటే చెప్తున్నాను, 100కి 100% ఈ గ్రామాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్కరూ బలవంతంగా తీసుకోలేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, దౌర్జన్యాలు ఎలా ఉన్నాయంటే, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే, ఒక గ్రామానికో లేదా రైతులకో గ్రామస్తులకో అన్యాయం జరుగుతోందంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా వెళ్ళి ఆ బాధితులని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ, బాధితుల తరపున పోరాటం చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించినప్పటికీ కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను కలవడానికి కోర్టు అనుమతులు తీసుకోవాల్సి రావాల్సిన దుస్థితి కేవలం ఈ రోజు మన రాష్ట్రంలో కరేడు గ్రామానికి ఏర్పడిందంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న వాళ్ళు పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతలు కాపాడడం కోసం, నేరాలను అరికట్టడం కోసం, ప్రజలు పౌరులు స్వేచ్ఛగా తిరగడం కోసము, శాంతియుతంగా బ్రతకడం కోసం ఉపయోగించుకోవాలి. కానీ ఈ విధంగా అన్యాయానికి, దౌర్జన్యానికి గురవుతున్న రైతులకు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి దౌర్జన్యాలు చేస్తున్న, అరాచకాలు చేస్తున్న శక్తులకు అండగా నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు పోలీస్ వ్యవస్థను ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలీస్ వ్యవస్థకి, పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, రాష్ట్రంలో ఉన్న పోలీస్ సిబ్బందికి అందరికీ మీ అందరి సమక్షంలో నేను ఒక్కటే తెలియజేస్తున్నాను. పోలీసులంటే దేశాన్ని కాపాడే సైనికుల తర్వాత రాష్ట్రంలో కావచ్చు, సమాజంలో శాంతి భద్రతలను కాపాడటానికి, నేరాలను అరికట్టడానికి, ప్రజలు శాంతియుతంగా ఉండడానికి మీరు జీవితాలను త్యాగం చేసి, కుటుంబాలను త్యాగం చేసి ఈ రోజు పోలీస్ ఉద్యోగం చేస్తున్నారు. అలాంటి పవిత్రమైన ఉద్యోగం చేస్తూ ఇలాంటి దౌర్జన్యాలకు, ఇలాంటి అరాచక శక్తులకు అండగా నిలబడాలని ప్రభుత్వాలు మీ పైన ఒత్తిడి తీసుకొస్తే మీరు ఎదురు తిరగండి, మేము మా విధులు నిర్వహిస్తాము, కానీ ప్రజలకు వ్యతిరేకంగా అరాచక శక్తులకు అండగా మేము ఉండమని చెప్పి పోలీస్ వ్యవస్థ ఎదురు తిరిగిన రోజు ఈ రాష్ట్రంలో సగానికి పైగా దోపిడీ ఆగిపోతుంది.